ఈయనైతే అడవిలోంచి ఒక కట్లు అలాంటివి సన్న సన్నవి మండలు నరుక్కొని వచ్చి ఒక మోపులాగా కట్టి ఇక్కడైతే నేలల్లో ఆడ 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 పెట్టేస్తున్నాడు.
పెద్ద చేప
చేప పడిపోయింది బ్రో, మనకేనా ఐదా? అయ్యో అయ్యో అయ్యో,
ఒరే ఇదే విచిత్రం
ఇదేంది కంపలో చేపలు ఉంటాయి ఏంది బ్రో? చిత్రమైన పనులు చేస్తావు బ్రో నాకు బ్రో నువ్వా? మలుగుండదు నిజంగా,
ఉంది చూస్తే తోక కనిపించింది బ్రో.
మలుగుండాదంట. అయ్యో
పర్వాలే, ఒక అర కేజీ ఉండబోద్ది.
అవునా?
చిన్నదా?
అర కేజీ అంటే ఇంత పొడుగు ఉంటుంది అది.
వా, డైరీలోకి వెళ్ళిందా? జాగ్రత్త స్వామి.
జల్లగా.
బ్రో పట్టుకో జల్లది.
ఏంచా బ్రో డైరీలో జల్ల వెళ్ళింది. ఆ జల్లకి ఆడ దొరకలా, డైరీలోకి వెళ్ళకుంటా.
ఇదిగో బ్రో పట్టుకో. చూడు ఎలాగుందా అస్సలు.
బాగుంది బ్రో, స్పెషల్గా ఉంది అసలు.
ఎంత గజేత కూడా అయినా ఎటుముట్టి అస్సలు పట్టలేము.
దాన్ని పట్టలేరు తెలుసు నాకు, దాన్ని పట్టలేము, పట్టుకుంటే జారిపోద్ది అది.
ఇక్కడే కరుస్తుంది.
అదొక రకంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో సబ్స్క్రైబ్ లైక్ చేయండి.
ఈరోజు మీకు ఇష్టమైన వీడియో ఆనాక్ బ్రోతో మళ్ళీ ఫిషింగ్ చేస్తున్నాం. అది కూడా పాతకాలం పద్ధతిలో స్పెషల్గా. మీరు కృప ఆనాక్ ఫిషింగ్ ఛానల్లో అయితే మీరు చూసుంటారు, ఒకవేళ చూడకపోతే మళ్ళీ ఆ ఛానల్కి వెళ్ళండి, ఆడ ఓన్లీ ఫిషింగ్ వీడియోసే పెడతాడు బ్రో అయితే, అక్కడికి వెళ్ళి చూడండి.
అవును,
ఇప్పుడైతే మనం ఆ పాతకాలం పద్ధతి ఏంది, పూర్వీకుల పద్ధతి ఏంది, అదీగాక మనకి ఈరోజు Special fish పట్టిస్తానన్నాడు మలుగు. దానికోసం ఎదురు చూస్తున్నాం, ఈరోజు అన్న పడుతుందో లేదో. మనం రానప్పుడు మూడు నాలుగు సార్లు పడుంది దీనికి, పడండి.
పడండి,
కాబట్టి ఈరోజు మన అదృష్టం పరీక్షించుకుందాం దీంతోనే. అది ఒకరంత స్పెషల్గా ఉంటుంది మీకు, ఆ గేమే గేమే స్పెషల్గా ఉంటుంది.
కొత్తగా ఉంటుంది, ఎప్పుడు చూసుండరు.
కట్టెలతో అనమాట మనం పట్టబోయేది.
పడేయండి,
ఆల్రెడీ ఆయుధాలు నీళ్ళల్లో ఉన్నాయి, నీళ్ళల్లోకి మునిగి ఆయుధాలు బయటికి తెచ్చి దాంట్లో చేపలు బయట తీయాలా. బోన్లు కాదు, మళ్ళీ బోన్లు అనుకుంటారేమో.
చాలా కొత్తగా ఉంటుంది ఈరోజు.
ఇప్పుడు ఇప్పుడైతే వచ్చింది, వెళ్ళిపోదాం బ్రో.
వెళ్ళిపోదాం,
ఫస్ట్ కుడికాయలు ఎవరు పెడతారా?
మీరే పెట్టండి.
నేనా?
మదన పడితే ఉన్నామేమో.
నేను పెట్టి పెట్టి చెరువు ఎండిపోతుంది బ్రో.
నాది నాది మరీ చిన్న అదృష్టం కాదు కానీ నువ్వే పెడతారా, నువ్వే నువ్వు పెడతారా బ్రో?
నేను కా నేను కా నేను నేను కాలు పెట్టే కొద్దీ చెరువు ఎండిపోతుంది.
నాయనా మాకు మలుగు పట్టి బ్రో చాలా,
నేనేం పెడదాం అనుకున్నాను కానీ కాలు కాకపోతే పడకపోతే మదన్ దరిద్ర అంటాడు.
అంటే అప్పుడు నేనా
నువ్వు పెట్టానా పదయ్యా. ఫ్రెండ్స్ ఆనాక్ బ్రో అయితే కాలు పెట్టి ముందుగా స్టార్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు మన లోపల పోయి మనకు మలుగు దొరుకుతుంది. ఇంక ఫిక్స్, మీరు మీరు కూడా ఫిక్స్ అయిపో.
మధు బ్రో అదే ఇంటి దగ్గరే కాలు పెట్టి వచ్చాడు.
ఇంటి దగ్గర కాలు ఎవరు కాలు పెట్టుకుంటే గాలి ఎట్టొస్తావా? దీంతోనే బ్రో నువ్వు వేట చేసేదా?
వీటి ఇలాంటి కంపే ముళ్ళులు ఉండకూడదు.
ఓకే
ముళ్ళులు ఉంటే మనకి ఇబ్బంది పడతాం. ముళ్ళులు ఈ ఆడ బ్రో
ఓకే, ముళ్ళు ఉండవా ఈ చెట్టుకా? ఓకే ఫ్రెండ్స్, ఈయనైతే అడవిలోంచి ఒక కట్లు అలాంటివి సన్న సన్నవి మండలు నరుక్కొని వచ్చి ఒక మోపులాగా కట్టి ఇక్కడైతే నేలల్లో ఆడ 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 పెట్టేస్తున్నాడు. ఆడ పెట్టేసి ఐట్లతో ఐ నేను చూసిన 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 వాటి లోపలికి అయితే చేపలు వెళ్ళిపోతాయి బ్రో.
నువ్వు జాగ్రత్త, గుంట్లు అప్ అండ్ డౌన్గా ఉంది.
ఆ చెట్ల లోపలికే ఎందుకు పోతాయి? మామూలు చెట్ల లోపల బా.
ఏదైనా పెట్టచ్చు.
ఓకే
ఇది ఏంటంటే మన పరికంపలాగా గుబురు ఉంటుంది, ముళ్ళు ఉండదు అది.
ఓకే ఓకే అర్థమైంది.
పైగా అది కొన్ని కంప ఏంటంటే నీటిలో పెట్టిన తర్వాత స్మెల్ వస్తుంది, ఇది స్మెల్ రాదు.
ఓకే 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 ఏం బ్రదర్
స్మెల్ వచ్చిన తర్వాత చేది కూడా ఉండదు కదా. చేప
ఇదేం దుర్రి ఇదే పరికంప జాంపండు పక్కి అంటే ఇది.
దుర్రి కాదు, ఇది జాంపక్కి అంటారు. జాంపండు కాదు, జాంపక్కి.
అదేలే.
బ్రో ఈ చెరువులో ఒక సంఘటన ఎప్పటికీ మర్చిపోను నేను. ఎప్పుడు ఈ చెరువుకి వచ్చినా అదే గుర్తు చేసుకుంటా.
ఏంది బ్రో?
నేను చిన్నతనం చాలా చిన్నవాడిని. నేను ఇంకా నా ఫ్రెండ్స్ ఒక ముగ్గురు ఉన్నాము. బర్రెల కాడికి వెళ్ళేదనమాట. ఆ బర్రెల కాడికి వెళ్ళినప్పుడు బర్రెలు ఏంటంటే ఇక్కడ మేపి అవతల పొలాలు ఉంటాయి. ఈ చెరువు దాటి చెరువు దాటేసి అటు తిరుక్కొస్తాం. ఆ రోజు మేమేం చేస్తామంటే నాకు ఈత వచ్చు, వాడేమంటాడు నాకు కూడా ఈత వచ్చు అంటాడు. సరేలేరా వెళ్దాం, ఈత వచ్చు కాబట్టి వెళ్దామని బర్రె తోకలు పట్టుకొని ఇట్లా దో ఈ చెరువులో దోలి ఆ తోకలు పట్టుకొని వచ్చాం.
బా
అవి బాగా ఉన్నంతసేపు బాగానే నడిచినాయి.
అవి బొల్లాడతాయి, నీళ్ళల్లోకి వెళ్తాయి, లోతులో పోయి మునిగిపోతాయి
ఎప్పుడైతే బాగా లోతు వచ్చిందో అవి మునిగిపోయినాయి బ్రో అసలు పూర్తిగా.
అవి అంతే. ఆవులు అయితే వెళ్తాయి కానీ బర్రెలతో బర్రెలు నమ్మి బాగూడదు. చాలా మంది ఇట్టే బ్రో పాపం, చాలా మంది ఇబ్బంది పడి ఉన్నారు. బర్రెలు తోక పట్టుకుంటే వెళ్ళిపోవచ్చు, బర్రెలు పైన పోతే వెళ్ళిపోవచ్చు అని. నీళ్ళల్లో మాత్రం మీకు ఈత వస్తేనే దిగాలి మీరు, లేకపోతే అసలు దిగకూడదు ఎవరైనా కూడా.
వాడు వాడు బర్రె మునిగిపోయిన తర్వాత అప్పుడు అంటున్నాడు నాకు ఈత రాదని.
ఒరే
అస్సలు నేను అసలు ఎంత భయపడిపోయినా అంత భయ దాదాపు ఇంకా దరికి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి ఇప్పుడు ఆ దరి ఉంది కదా అంత దూరం వెళ్ళాలి. వెనక్కి వెళ్దామంటే అసలు ఎక్కడ ఎట్టబోలు తెలుసు అంటే చెరువు వెనక్కి చాలా ఉందన్నమాట. మన అవతల దాటడానికి ఇంత దూరం ఉంది, కొంచెం దూరం ఉంది గ్యాప్. వాడిని నే ఇద్దరం చచ్చిపోబోస్తుంది ఆ రోజు. టైం బాగుంది కాపాడాను నేనే.
కాపాడినావా? అయ్యో
అదే చిన్న త్యాగం కదా, ఈత కొడతా వాడు ఒంటి మీద ఉన్న బట్టలన్నీ తీసేసా.
అయ్యో
అది ఎందుకో నాకు బరువు అనిపించిపోయింది. అది తీసి గట్టినేసి తర్వాత మిగతా పిల్లలు వచ్చి అందరూ నొక్కి ఫుల్ కామెడీ ఏంటంటే ఆ రోజంతా బర్రెలు మేపుతుంటాడు, ఒంటి మీద గుడ్లే లేవు. అది మర్చిపోవాలి ఇప్పటికి కూడా.
ఎరుడమ్మా పడవ.
ఈ పొలానికి మందు కొడతారు కదా కవర్లు, ఇవి వస్తాయి సంచులు, వాటిని శుద్ధంగా గుంజి దానికి అటువైపు ఇటువైపు కట్ చేసి డైర్లాగా తొడిగా వాడికి.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ నీళ్ళలో మాత్రం. ఈత రాకపోతే అసలు తగ్గకూడదు.
చాలా మందికి అది ఈ విధంగా జరిగిందంట.
ఇది మాత్రం ఈత కాడకు మాత్రం పాపాకండి, ఈత నేర్చుకోండి ఫస్ట్ గిట్నో ఎక్కడో దగ్గర.
చాలా డేంజరు నీళ్ళు. మనం ఏమైనా ఉండూరు వాడికి ఆ ఉండూరు వాడికి పొలిమేర భయం అంట, బయట ఊరు వాళ్ళకి నీళ్ళంటే భయం అంట. సామెత కూడా ఉంది కదా, ఎంత లోతు ఉంటుందో తెలియదు.
అవునులే ఫ్రెండ్స్, ఇక్కడ హానాక్ బ్రో వచ్చేసి ఇగోండి ఈ విధంగా ప్లాస్టిక్ బాటిల్ కట్టి పెట్టినాడు. అంటే ఆయన గుర్తు అక్కడ మండు ఉన్నది. ఇప్పుడు ఏం చేపలు పడతాయో దీంట్లో చూద్దాం మనం.
ముళ్ళు లేని కంపెనీ మోపులాగా కట్టి ఇలాగ నీటిలో పెడతామండి. దాదాపు పెట్టి నెల పైన అవుతుంది.
ఎలా
అంటే ఆయన అప్పుడప్పుడు ఎత్తుతా ఉంటాడులే.
ఆ మూడు మూడు వీడియోలు అప్లోడ్ చేసాం కదా. ఒకసారి అంటే ఆ మోపు ఏ పొజిషన్లో ఉందో చూద్దాం.
ఓకే,
మేము మోపు అంటాము, మరి చూసాం లేదు మనం కొన్ని ఏరియాలో కట్టలని అంటారు.
అందరూ మోపనే అంటారులే బ్రో, అంటారు. అది ఎవరూరు స్లాంగ్ వాళ్ళది.
ఇలా ఉంది, ఇక్కడ దాకా ఉంటుంది నాకు తెలిసి.
ఇప్పుడు కిందనే ఓడాడు దాని దగ్గర పోతున్నాడా
బాబు దగ్గర బాబు, అది ఆయనకిచ్చి
ఫ్రెండ్స్? కింద నుంచి అయితే ఆ మోపు లాగుతా ఉన్నారు. ఆ మోపు
తగిలిందా?
తగిలింది,
కంప తగిలిందా? కిందకి పెట్టావా?
మోపు కిందకి పెట్టరే, టైట్ టైట్ పట్టుకోండి ఫస్ట్.
ఉండు ఉండు ఎప్పుడు ఎప్పుడైతే ఎక్కువ బాబు నన్ను చెక్ చేస్తాను నేను.
కట్లలో చేపలు ఉండడం ఏంది బ్రో విచిత్రం కాకపోతే.
మోపు దొరికింది కదా, మోపును పట్టుకొని ఆ దాంట్లోకి
మోపైతే ఉంది.
దీంట్లో తిరగేసి అలా
కిట ఉల్టా తిరిగేసేద్దాం, ఓకేనా? పట్టు తిరగొట్టు. ఓ ఏమో చేపలు, ఏం చేపలు ఎత్తు ఎత్తు బ్రో, పెద్ద చేప బ్రో, ఏదో పెద్ద చేప.
వెళ్ళిపోతాయి. కానీ కానీ వెళ్ళిపోయిందా బాబు? చేప పడిపోయింది బ్రో మనకేనా?
రొయ్యి రొయ్యి రొయ్యి.
ఐదా? అయ్యో అయ్యో అయ్యో,
ఊరే ఇదే విచిత్రం బ్రో,
ఇదేంది కంపలో చేపలు ఉంటాయి ఏంది బ్రో? విచిత్రమైన పనులు చేస్తావు బ్రో నాకు బ్రో నువ్వా.
అసలు నాకేం అర్థం కదా.
నేనైతే చూడలేదే ఇలాంటి వేటలా. ఫ్రెండ్స్, కొత్త కొత్తగా పాతకాలం పద్ధతిలో చేపలు పట్టాలంటే మన ఆనాక్ బ్రో కింద అనమాట ఎవరైనా. ఏమన్నా మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసి కింద వేసేయడమేనా? ఇప్పుడు మీకు చూపిస్తా ఎన్ని చేపలు ఉన్నాయో.
ఇలా పట్టుకో పైనుంచి. ఇవి చేపలు వెళ్తున్నాయి బ్రో,
వెళ్తున్నాయా చేపలు? ఎటు పోతాయి బ్రో లోపల?
అంటే కొన్ని అన్నీ రావు కదా,
ఓకే ఓకే, కిందన ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ మండి, ఆయన ఈటలతో పడుతున్నాడు. ఈటలు మండిలాగా కట్టి లోపల పెట్టేస్తున్నాడు. మూడు రోజులకు ఒకసారి ఈ తోట.
అన్ని చేపలు ఇగో చేప చూసావా? అదిగో
ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో రే కాగిండ్రేదా బ్రో బ్రో బ్రో,
ఇప్పుడున్నా
ఓకే బ్రో,
అదిగో లేపడమా? ఎన్ని చేపలు పడా లేపండి.
పెద్ద ములుగు వచ్చి ఉండాలి మధు బ్రో కోసం.
బా బాబా గెండు వచ్చింది బ్రా, రా గెండు బ్రా.
యా
అయ్యో అయ్యో కాగిండ్లు ఒరే నాయన అయ్యో గుడు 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 అంట
పెద్దగండా
అటుబండి జరిగి
బ్రో. కేజీ దాకా వచ్చినట్టున్నాయా ఇవి దాంట్లో దీంట్లోనే?
నేను నిధులిస్తే నేను నిధులిస్తా బ్రో, పోతాయి పోతాయి.
ఏం బ్రో కేజీ దాకా వచ్చినట్టున్నాయి అయ్యా?
నేను నిధులిస్తాను పోతాయి అంటే మిస్ అవద్దు అన్నట్టు. ఉందా
లేవులే ఇంకా, ఆడేదో ఒక చేప ఉంది.
ములుగులా వచ్చే బ్రో?
మళ్ళీ లేవు బ్రో. పెద్ద గిండె అయితే ఒకటి వచ్చింది బ్రో, అర కేజీ పైన ఉంటుందా. మన అదృష్టం అదే. అసలు అంత పెద్ద రావాలి నువ్వా? వచ్చా నా దగ్గరికా? వెళ్తుంది అది, ఎగిరి వెళ్తుంది ఇప్పుడు. ఒరే
ఏ బ్రో టెంట్ పెట్టారు
వాడు చేత రాదు బ్రో. ఫ్రెండ్స్ కాకిగండి కాదయ్యా.
కాగండి
కాగండి
ఫ్రెండ్స్ ఇటు చూడండి, రకరకాల చేపలు వచ్చినాయి. మనం ఏదా రొయ్యి, రొయ్యి కూడా వచ్చింది.
తీసుకెళ్తారు బ్రో దాన్ని. రొయ్య రొయ్య వదిలేస్తారు.
రొయ్యి బాగూడదు మెయిన్. ఇదిగోండి ఇది పడ్డది ఇప్పుడు దాంట్లో. ఇంకా ఇంకెన్ని ఉన్నాయి బ్రో ఇలాంటివి ఎత్తాల్సినట్ట?
మూడు ఉన్నాయి.
సరే కానీ బ్రో ఈ దాంట్లో వేసి ఎన్ని కాకిగండి పిల్లలు అదిగో ఉల్లంకి పెట్ట.
ఇంకా మూడు ఉన్నాయి. ఇదో
ఉండండి ఎగిరెళ్ళి పద్ధతి ఇప్పుడు బ్రో.
రొయ్య
ఉండండి ఇటు పట్టుకోండి, ఈ వదిలేద్దాం. నీటిలో పెట్టేసారు టెమ్ముగా పట్టు.
ఫ్రెండ్స్ వీటిలో వచ్చేసి మళ్ళీ చిన్నవి అయితే వదిలేస్తున్నాం, మనకు పనికిరానటివి.
ఎందుకు బ్రో చంపటము?
మంచిది బ్రో అది.
ఇది మా మన ఛానల్లో ఈ ఇట్లా నెట్ వదులుతుంటే పట్టడం ఎందుకు వదలటం ఎందుకు అంటుంటారు.
అరే అది తెలి మనకెట్ట తెలుసు ఏ పడతాయి. ఇప్పుడు మనకెట్ట తెలిసి అడుగుంటే మనం పెద్దవే పట్టుకుంటాం కదా, చిన్నవి ఎందుకు పట్టుకుంటామా? కాకిగండి పిల్లలు అన్నీ వదిలేస్తున్నారు. దాని మూతి బ్రో, దీని మూతి దెయ్యం
దాదాపు ఒక రెండు
బ్రో ఇదో ఇదేం చేప చూడు
ఒలిక తట్ట
ఒలికి తట్ట, ఒలికి తట్ట
మిసాలు ఉన్నాయి చూడు, నాలుగు ఉన్నాయి. నువ్వు రెండు అన్నావు, నాలుగు ఉన్నాయి చూడు. కింద కింద రెండు పైన రెండు.
దెయ్యం చేప కొన్నట్టుంది బ్రో దీని మూతి.
ఏమిటో ఈ మనం పట్టుకున్నప్పటి నుంచి ఉన్నాయి ఈ జాతి కాకిగండి అనేది.
అవునా?
బ్రో, ఇవన్నీ
మొత్తం ఇదిగో ఒలిగ తట్ట వాళ్ళకి బంధువు. మన మధు బ్రో అంటాడు ఇది కనిపించినప్పుడు వాళ్ళకి బంధువు అని.
పెద్ద పెద్ద కాకిగండ్లు ఆనాకు బ్రో వదిలేయమంటున్నాడు.
ఒరే నువ్వు అంత ఒరే ఫ్రెండ్స్ ఈడు వచ్చేసి అంత అంత గద్దు పక్కిలేరుకుంది తినేవాడు. ఇక్కడికి వచ్చి చూడండి ఎంత ఎంత పెద్ద గెండ్లు వదిలేస్తున్నాడు. అయ్యే ఒరే మాకైతే ఫ్రెండ్స్ నిజంగా ఒకరంత బాధగా ఉంది అవి వదులుతుంటే, ఎందుకంటే మనకు దొరకవు కదా. ఆనాకురా కంటే ఇంకా ఆయనే రాజు చేపలకి.
లేదు బ్రో మీరు ఎత్తుకెళ్తారంటే ఎత్తుకెళ్ళండి, మీరు ఎత్తుకెళ్ళాలి. ఓ రొయ్యలు వదిలేసాడు చూడు. అయ్యా అయ్యా రొయ్యలు వదిలేసాడు అయ్యా
చిన్న చిన్న
వాడికి తెలియదు బ్రో ఏ వదలాలి ఏ పట్టుకోలేనే.
బ్రో. రొయ్యలు
ఇదిగోండి ఇవన్నీ గెండి పిల్లలే, బుట్ట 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 గెండి పిల్లలు వదిలి.
మామూలుగా ఇవి కొంతమంది కొనుక్కొని చెరువులు వదులుతారు కదా,
అవి కాదు వాళ్ళు వదిలేది వేరే గెండ్లు.
ఈ వదలరు అసలు, అవి వేరే అవి వేరే, వీటిని వదలరు ఊరు.
గుంటల్లో గుంటల్లో. ఓకే ఓకే అవునులే.
పొట్లైనా చాలా రావాలి మనకు రొయ్యలు.
దీంట్లో బండి చేపలన్నీ దీంట్లో అయితే పోసుకుంటున్నాం, బతికి బతుకుంటాయి కాబట్టి. ఇదిగోండి గెండి ఈడు వదిలేస్తాడు, నాకు అర్థమైపోయింది. వేసి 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 వేసి
అది రెండు కేజీలు దాకా పెరగద్ది, అప్పుడు బాగుంటుంది.
ఇప్పుడు ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కొద్దిగా.
ఇప్పుడైనా ముళ్ళని కాదు, అది టేస్ట్ వేరేగా ఉంటుందని తిన్నారంతే.
ఓకే ఇప్పుడు ఇంకో దాన్ని ఎత్తున్నాం. దీంట్లో అయితే మనకు మలుగులు దొరకలేదు కానీ కాకిగిండ్లు, బుడ్డ బుడ్డ రొయ్యలు, ఒక పెద్ద రొయ్యి, ఒక పెద్ద కాకిగిండి దొరికింది. వల్లంకి పెట్టి కూడా పడ్డది.
వల్లంగ పెట్ట ఒలికి తట్ట
ఒలికి తట్ట ఒలికి తట్ట ఏమో. ఇప్పుడు నెక్స్ట్ అన్నా బ్రో ఈసారైనా మలిగేద్దామా చూద్దాం.
పిల్లలు కూడా అంతే కదా.
చిక్కునేది బురద అట్టే పట్టేస్తుంది. ఏందో ఏడు లోతుకున్నది.
పట్టేస్తుంది, కదలలేదు అసలు.
అట్టు బాగుంది
వండు బ్రో, వండ్లు బ్రో. అంటే ఇది ఎండి చాలా సంవత్సరాలు అయినట్టుంది బ్రో ఈ చెరువు, అందుకని ఇంత బురద ఉందా?
చెప్పులు ఐదు సంవత్సరాల పైన అవుతుంది.
అదేలే అర్థమైంది.
ఇటు పట్టుకో, దానికి
నెక్స్ట్ ఇదిగో ఏడొకటి ఉంది, ఇంకొకటి
నెక్స్ట్ రెండో కట్టెలని తెస్తాను.
అది ఎట్టుందో చూసుకుని అరవబాక అరవబాకండి,
కట్లు మోపు
కట్లు మోపు
అరిస్తే మళ్ళీ చేపలు ఎనుబడి వెళ్ళిపోతాయి కదా.
ఇటు ఉంది. ఇది
అంటే ఫస్ట్ అయితే బ్రో మోప ఇట్టుందా ఇట్టుందా అని చూసుకుంటున్నాడు. ఇట్టుంటే దానికి తగ్గట్టుగా ఆ మెస్స పెట్టుకుంటున్నాడు.
బాగా ఉంది కదా, సప్పని తిరగొట్టేసి ఇవి పట్టుకుంటాం.
ఇదో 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 ఇది
ఇంకా అట్ట అనుకుంటే మనం రాకుండా అవి ఎట్ట పడతాయి, ఇంటికి వచ్చి రమ్మంటే పడిపోమంటే పడిపోతాయా?
పెద్దవి ఉంటాయి బ్రో, మనం ఇంత అలికిడి చేస్తున్నాం కదా, అంతే అది చిన్నవి ఉంటాయి అన్నమాట.
అవి వెళ్తాయి. కానీ fast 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 bro fast. Friends ఇప్పుడు దీంట్లో చూద్దాం ఎన్ని ఉంటాయో.
పడుతుందా? పడుతుంది. పెట్టు.
లేపు లేపు లేపు, తొయ్ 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 అయ్యో కంప. బా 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 పట్టరయా పట్టరయా ఉన్నాయా అవునా?
ఏం లేపేసే ముందు ఏం లేవట్లే,
అయ్యో ఏంద్రా ఉంటాయిలేరా.
సౌండ్ ఏం రాలేదని
ఏంద్రా డమడమ అనలేదా?
బ్రో. అదేందే మలుగు వస్తే ఎట్టా ఎట్లా ఉంటుంది సౌండా?
అయ్యో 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 ఫ్రెండ్స్, అయ్యో దాంట్లో దిగుతున్నాయి చూడండి చేపలు. బరువు కాదు బ్రో అది.
బరువుగానే ఉంటుంది కొంచెం.
వీటిని లిమిట్గా పెట్టుకోవాలన్నమాట. మనం ఎంత ఎంతైతే లేపగలుగుతామో అంత తీసుకోవాలి.
ఏ దీంట్లో ఏం లేవు బ్రో నా నా లెక్క ప్రకారం. బొడ్డు బొడ్లు ఉన్నాయి, బొడ్లు
ఏమో ఇది
ఒకటి ఉన్నదయ్యో. అయ్యో రొయ్యలు ఉన్నట్టున్నాయి. అయ్యో ఉన్నాయ్యా.
ఉండండి ఉండండి, ఎత్తబాకు బ్రో, మీరు అట్టే ఎత్తి పెట్టండి, మొత్తం
మొత్తం ఒకే జాతి.
బా సరుకు పిల్ల సరుకు బావిలో కానీ బావి ఉండి కానీ వదులుకుంటే బ్రో. ఏం బ్రో
సరిగ్గా ఉంటుంది.
లేవా ఫ్రెండ్స్ సరుకు ఫ్రెండ్స్, ఇదంతా సరుకా మొత్తం బుడ్డ మొత్తం కాకిండ్లు.
ఒరిజినల్గా మొత్తం కాకిండ్లే.
ఇన్ని కాకిండ్లు ఎట్టొచ్చాయా? ఓహో కాకిలు ఎక్కువ ఉంటాయి ఈ ఊర్లో.
ఈ డామ్ చేపలు బ్రో,
ఇదో
ఏ ఇదిగో బ్రో పక్కి పక్కి
హంసలు,
పక్కి బ్రో, అదే
గెండు పక్కి గెండు పక్కి బ్రో. దీన్ని ఏమంటారు మీరా?
గెండు పక్కి,
బొంత పక్కా?
బొంత పక్కి అది పలుసు పక్కి,
పులుసు పక్కి
పులుసా పక్కి.
పొలుసు పొలుసు.
పులుసు పక్కి.
ఈసారి కట్టలు కూడా ఏం రాలా.
ఈ పేరు ఆగండి ఆగండి ఆగండి, దీంట్లో ఒకటి ఉంది.
ఏందా ఏముంది బ్రో?
ఏముంది బ్రో?
ఏదో ఏదో చూశాడు ఆయన స్పెషల్గా.
చేపల పేర్లు చెప్దాం బ్రో, చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది ఇంట్రెస్ట్గా.
ఏందో పులుసు పక్కిని చూపిస్తుంది.
పులుసు పక్కి ఇంకొకటి ఉంది మనకు ఆ చెరువులో కనిపించేది, గొరక, చుక్క గొరక.
ఓహో అదే
అది కాదు,
అది చూసిల్లా మన వాళ్ళు చాలాసార్లు చూస్తుంటారు దాన్ని.
ఓకే వదిలేద్దాం.
వదిలేండి బ్రో.
దీని చూడండి జాగ్రత్త.
అయ్యో అదేదో కొట్టింది అది. ఇన్ని చేపలు వదిలేసినాం మేము పట్టి. అదే మా ఊర్లో అంటే
చాలా రొయ్యలు కూడా
ఈజీగా నలుగురు మనుషులు తినేయచ్చు.
అవును మంచి చేపలు.
నలుగురు నలుగురు మనుషులు సరిపోయి కూడా
నలుగురు మనుషులు ఎందుకు బ్రో, కేజీ పైన ఉండవా?
ఉన్నాయి.
అవును ఏం చేస్తున్నాడు రే
ఎందుకు బ్రో ఆ విధంగా మున్నతా ఉన్నావా?
రొయ్య అనుకున్నా, అది దెయ్యం చేప, రొయ్యలాగా తగిలింది అది.
ఫ్రెండ్స్?
అదే
రెండో దాంట్లో వచ్చేసి మనకేం దొరకలేదు, దొరికినాయి కాకపోతే అవి చిన్నవి కాబట్టి వదిలేసాము.
చిన్నవి.
ఇప్పుడు పెద్ద ఇంకో దగ్గరికి ఇంకెన్ని ఉన్నాయి బ్రో? అట్టా రెండు ఉన్నాయి, ఇంక రెండు ఉన్నాయి. అటు రెండిట్లో అన్నా మనకు కావాల్సిన చేప పడుతుంది లేదు చూద్దాం. ఏంది బ్రో మనకు మళ్ళీ నువ్వు ప్రతిసారి నీకు మలుగుపడలా ఎడ పెట్టిన ప్రతిసారి
నేను చెప్పాను కదా బ్రో, రాత్రి నైట్ ఇదంతా వల లాగారండి. ఆ వల లాగటం వల్ల ఈ మోపులు అనేటివి కదిలిచ్చారనమాట. అందుకని మేము అనుకున్న చేపలు అయితే లేవు. మేము అనుకున్న చేపలు ఉండాలంటే దాదాపు ఒక నాలుగైదు రోజులు వాటిని టచ్ చేయకూడదు. ఎక్కడ పెట్టిన మోపులు అలాగే ఉంటే అప్పుడు చేరుతాయి ఆ చేపలు.
ఉంటాయేమో లే బ్రో, ఈరోజు చేరుండొచ్చు, మనకేం తెలుసు అవి రెండిట్లో ఉన్నాయేమో.
చూడు ఇదిగో ఇది చూడు, వీటికి వీటికి తేడా ఉంది. ఇది ఇక్కడ మెట్టుకు వచ్చేసింది, ఇక్కడ నేను పెట్టింది లోతు.
అవును ఓకే. ఏమో
ఇదిగో ఇది కూడా పట్టుకోపోతుంది, నేను ఒక్కడనే పట్టేది వీటిని.
మూడో దాన్ని కూడా లేపాము. దీంట్లో ఏం పడినాయో చూపిస్తా ఇప్పుడు. ఏం బ్రో మూడో దాంట్లో కూడా మలుగు లేదు.
లేదు,
లేదా
మలుగు మలుగు ఏడుందా? లేదు. వాడే వదిలే వాడే వదిలేసి వెళ్ళాడా?
ఏంది బ్రో, ములుగుబడి ఉంటే ఇంట్రెస్ట్ ఉండు,
వస్తుందిలే ఇంకా వల్ల ట్రై చేద్దాం.
అనుకునే చేపలు దొరకలేదు కదా. పట్టుకో.
ఏం కాదులే బ్రో.
నెక్స్ట్ టైం పడతాయి.
ఓ అన్నీ రొయ్యలు వచ్చాయి బ్రో దీంట్లో.
వా సరుకురా మొత్తం సరుకురా.
బొమ్మడే ఉంది చూసావు దాంట్లో, ఇదిగో
ఏదా బొమ్మడా పడ్డదయో
తీసుకోపోరి.
ఏదా?
వా దొర దొర స్వామి,
రెండు వచ్చాయి, రెండు వచ్చాయి. అదిగో జల్ల,
బా పొల్లు చూడరు దానికే.
జల్లలు కూడా ఉన్నాయి, బొమ్మడాయిలు.
దీంట్లో స్పెషల్ స్పెషల్ అన్నీ వచ్చినాయి కదా బ్రో.
ఇది మాత్రం చూడండి, అప్పుడెప్పుడు చూసావు ఈ కలర్.
భలే ఉన్నాయి, కలర్ కూడా భలే ఉన్నాయి.
ఇది చూపిరా బొమ్మడాయ.
ఎందుకు అది అసలు వాడు పట్టలేడు ఈ రోజుకి.
ఇవన్నీ తినదగే చేపలు, బాగా అరుదైన చేపలు కూడా.
అది వెళ్తా ఉంది పాపం.
ఏది అసలు
మళ్ళీ ఇవన్నీ కూడా వదిలేస్తున్నాం. ఇన్ని చేపలు వదలాలంటే మనసు రావట్లా.
నాకు ఎందుకు ఈ రెండింటిని తినాలనిపిస్తుంది నా.
ఏ రెండింటినా తీసుకో, దీంట్లో అయ్యే మూడు మూడు ఉన్నాయి.
ఇసుక పిల్ల
ఇసుకపుర్లా ఇసుకపుర్లు వెళ్ళినాయి.
ఏ
ఉంటాయి. మీరు ఇదిగో
అదిగో
అదా రెండే కదా, రెండు ఉన్నాయి. ఆ సైడ్ ఒకటి ఉంది,
ఇది వదిలేస్తున్నా,
అది వదిలే దాన్ని నా దగ్గర దేబాక అసలు.
వదిలేసి ఇదో రెండు
అది పట్టుకో. ఇది చిక్కు మీద
రెండు.
ఇదిగో నా తలకాయ. వీడన్నీ వదిలేస్తున్నాడు ఫ్రెండ్స్. నీళ్ళలో నేను పట్టాను దీన్నే, అన్నీ వదిలేసాడు. ఇగో ఏడు చూడండి ఎన్ని ఉన్నాయి.
ఏమంటే ఇదిగో జల్ల జల్ల జల్ల, ఇదిగో ఇదిగో ఇది ఇక్కడ, అదిగో ఇదిగో ఇది ఇది ఇదే ఇది.
ఇప్పుడు పట్టలేడు బ్రో. ఇప్పుడు దాకా మూడు ఎత్తాం, మలుగు రాలా. నాలుగో దాన్ని కూడా పోతున్నాం. నాలుగోదన్నా మనకు సహకరిస్తుందేమో చూద్దాం. ఏం బ్రో, ఆయన రొయ్యలు పట్టడానికి ట్రై చేస్తున్నాడు పాపం శత విధాలుగా. ఎండకైతే దొరుకుతాయి, ఇప్పుడు ఒక రోజు సాయంత్రం అయింది కాబట్టి దొరకవు, కొద్దిగా కష్టం. ఫ్రెండ్స్ భయంకరంగా దిగబడిపోతున్నాం మేడం. బురద మైకులు తడిచిపోయానుకో అంతే జంపు. ఎట్ట గట్టి ఉంది ఆయన. ఓకే ఇప్పుడు గట్టి మీద ఎక్కే చూడండి వీడికి. రే చేపలు వెళ్తారా బ్రో, నేరుగా పోయి తిరగొట్టండి బ్రో, లేట్ చేయకుండా. ఎందుకంటే నిలబట్టంలా మాటలు మాటలు గట్ల లేకుండా నేరుగా పోయి తిరగొట్టండి. ఇంక ఇదే మా లాస్ట్ ఆశ ఆరంభం అన్నీ. ఏ సైడ్ కొంత బ్రో?
చూస్తున్నా. ఇటు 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 అనుకుంటా. కిందకి పెట్టు బాగా.
కాలుతో తొక్కండి కిందకి.
పెట్టావా?
మలుగు పడిపోద్దిరా.
తిరగట్టు.
పడిపోయిందిరా మలుగా, పడిపోయిందిరా మలుగా, మలుగు మలుగంట్రా.
ములుగు పెద్దది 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 ఉంది
ఏదే
యాడుందా మలుగు?
ఉంది దాంట్లో పెద్దది. ఇప్పటికే మనం బాగా కొట్టలా. మోపంతా బయట ఉండింది, మోపంతా బయట ఉండింది.
అప్పటికే బాగా మోపంతా ఈ కింద బురదలు ఎరికిపోయింది అది.
పద్ధతి అంటే వెళ్తుందిరా.
కాదు కాదు కాదు, ఉంది.
మలుగున్నది నిజంగా
చూసే తోక కనిపించింది బ్రో.
మలుగుండాదంట. అయ్యో
పర్వాలే, ఒక అర కేజీ ఉండబోద్ది.
అవునా?
చిన్నదా?
అర కేజీ అంటే ఇంత పొడుగు ఉంటుంది అది.
వా
అంటే ఈ సన్నగా మనం ఏమో ఇది డైర్లు
డైరీలోకి వెళ్ళిందా? జాగ్రత్త స్వామి.
జల్లలు
బ్రో పుట్టుకో జల్లది.
ఏంచా బ్రో డైరీలో జల్ల వెళ్ళింది. ఆ జల్లకి ఆడ దొరకలా డైరీలోకి వెళ్ళకుంటా.
ఇదిగో బ్రో పట్టుకో.
ఫ్రెండ్స్ పాప హానాక్ బ్రో డైరీలో జల్ల వెళ్ళింది.
అవును కదా
ఆడ వరకు మేలు కొట్లా.
బ్రో,
ఏదా రొయ్యా?
చిన్నది అది, గుడ్డ మీద అది పెద్దగా అనిపించింది. ఆ ముక్కు గుచ్చుకుంది.
ఊరి కాదు, అది కాదు, అది కింద పడిపోయి ఉంటుంది.
అయ్యా
ఇప్పుడు చూపించు మన మలుగు ఆడుందో.
మలుగు యా యా బ్రో, నేను బాధపడితే ఒప్పుకోదు మా చెరువు.
మలుగు చూడబోతున్నాం ఫ్రెండ్స్ మనం.
ఏది బ్రో?
ఎలా ఉంటుంది ఆయన చెప్పులా,
బ్రో మలుగు జారిపోద్ది ఏటా?
పాములాగా వెళ్ళిపోద్ది అది.
ఇస్తానా
బ్రో ఈల్ ఫిష్ అన్న కూడా ఇదేనా?
లేదు, అది అది వేరే కదా.
అది వేరా? అది షాక్ కొడుతుంది.
ఈ సేమ్ ఇలాగే ఉంటుంది కానీ అది వేరే, షాక్ పోతుంది.
లేపు వెళ్ళిపోద్దేమో.
పట్టుకో. ఉండండి, ఎత్తబాకు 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 ఎత్తబాకు. ఏదైనా పక్కకి తీసుకురావాలి. వచ్చినాయా?
ఉంది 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 ఉంది.
ఏంది నాయన దాని తాకేంద్రా? క్యాట్ ఫిష్ అన్నట్టున్నదా?
చేసాడా బ్రో?
ఎట్ట చూసే బ్రో?
అదే నాకు అసలు కనబడలా, ఎక్కడ చూసాడు రా అనుకున్నా.
పెద్దదే పర్వాలే.
ఏదా
ఇదిగో ఏ రెండు రెండు
ఇదేనా సాపోయమా నైనా
రెండా? అయినా అది ఏంద్రా?
అదేందంట
బ్రో.
ఏంది బ్రో అది ఎట్టుందా?
వా సాధించావా? అదిగో పెద్ద కూడా వచ్చి ఇదిగో బ్రో, ఇదిగో బ్రో,
ఒరే నాయనా ఏంది రాదురే. అరే
దాన్ని ఎల్లగొడతాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మలుగు.
బ్రో, అది ఏంది బ్రో అట్టుందా?
సూపర్గా ఉంటుంది బ్రో. రెండు కాని పడి ఉంటే బాగుండు.
సరేలే ఏదో ఒకటన్నా పడ్డది.
అర కేజీ ఉంటుంది అని చెప్పాను కదా, అర కేజీకి కొంచెం జాస్తి ఉండొచ్చు.
పైన ఉండొచ్చు.
అవునా? సరే గట్టి మీద పోయి చూద్దాం దీన్నే. ఏడెందుకా మళ్ళీ వెళ్ళిపోతే అదే.
ఎందుకు బ్రో చిక్కలు వేసేస్తాం కదా మనం. చూడు ఎలాగుందా అస్సలు.
బాగుంది బ్రో, స్పెషల్గా ఉంది అసలు.
ఎంత గజేత కూడా అయినా ఎటుముట్టి అస్సలు పట్టలేము.
దాన్ని పట్టలేరు తెలుసు నాకు, దాన్ని పట్టలేము, పట్టుకుంటే జారిపోద్ది అది.
రొయ్యలు కూడా బాగా వచ్చేది దీంట్లో.
సరే దీంట్లో పోసిండి అయితే.
ఉండండి ఈ చిన్న వారికి ఏరేస్తాను. మరి కింద కొంచెం
ఒరే జొన్న నువ్వు జొన్న జొన్న
పట్ట.
ఫ్రెండ్స్ అది అంత పాములాగా ఉన్నదా?
ఇప్పుడు అది చెయ్యి చూడు,
సేమా
నేరా
అది వస్తుంది తెల్లగా జిల్లి
రొయ్యి రొయ్యలే
బగడా?
బగడ వదులు వదులుద్ది అది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ చిన్నవన్నీ ఎందుకు వదిలేస్తున్నాడంటే ఈ రోజుటి పిల్లలే రేపటి పెద్ద చేపలు కాబట్టి అందుకని వదిలేస్తున్నాడు నాకు బ్రో వీటిని. ఇదిగోండి అవన్నీ పెద్ద అవుతాయి. ఇది ఏంద్రా నాయన దాని తలకాయ అబ్బా
అదే
కొంచెం డిఫరెంట్గా ఉండదు నాది.
ఇది బ్రో, ఇది మలుగు, అర్థమైందా?
బా మళ్ళీ ముచ్చంగా ఉంటుంది, చెవులు ఉంటాయి దానికి.
ఇది ఇది మలుగు, ఇది ఇది మలుగు, ఇది మలుగు, ఇది మలుగు.
ఇది దీనికి చెవులు లేవు, దీనికి చెవులు లేవు. అవునులే చెవులుంటే అది మొచ్చంగా, చెవులు ఉంటాయి బ్రో దానికి.
మొచ్చంగా అనేది వేరే. ఇది టేస్ట్ ఎక్కువ ఎక్కువ దొరికేది కూడా కష్టం.
అవునా?
కాకుంటే ఇది కొద్దిగా క్యాసింగ్ పడింది.
ఓకే.
మలుగు ప్యూర్గా ఇది ఉన్నట్టు ఉంటుంది.
అవునా?
ఇది మామిడి ఎట్టుంది సేమ్ ఇది ఉంది కదా బ్లాక్ కలరు, కొంచెం ఏం కలర్ అంటారు దాన్ని, వైట్ బ్లాక్ కలర్స్ ఉంది లైట్గా
మదన్న మనం చిన్నప్పుడు మన మన గుంటలో ఇంకా పెద్ద పెద్ద
బ్రౌనా?
ఈ కలర్ ఉంటాయి బ్రో.
చూసిలా, అది పెద్ద లావుగా ఉండింది.
ఎనిమిది కిలోలు అట్టుంటాయి.
బో
పెద్ద పెద్ద
నేను హైట్ అంటే బాగా పెద్దది చూసిన ఎక్కడంటే ఉప్పల మడుగు వాటర్ ఫాల్స్ ఉంది కదా,
ఉబ్బల మడుగు
ఉప్పలమడుగు వాటర్ ఫాల్స్
అక్కడ చూసి దాదాపు అది ఏడు ఎనిమిది కిలోలు ఉంటుంది, పెద్దది ఆడ కనిపించింది మాకు.
పట్టుకున్నావు.
పట్టాను పడుతుంటారు దొరకద్దు, అదే జారిపోద్ది ఆ వాటర్ ఫాల్స్ సైడ్.
మా ఊర్లో ఏం చేసేది తెలుసా? పట్టలేక కత్తి ఎత్తుకొని వచ్చి వేసేసేది పారతో కత్తితో.
వీటిని నేను బట్టి ఒక పద్ధతి ఉంటుంది. మా ఊరోళ్ళు కూడా అదిరిపోతారు. నేను వాటిని పడతా ఇట్లాంటి చెరువులలో పడతా. వాటిని చెరువులలో రంధ్రాలు చేసుకొని బొక్కలు ఉంటాయి నీటి లోపల మునిగి ఇలాంటి బన్నీ గుడ్డ ఎత్తుకెళ్ళి దాని మీద వేసి నోటితో పట్టుకొని అమ్మని వస్తా పైకి.
బా చిన్న కథ కాదే.
ఘోరంగా వల్ల
బ్రో, దీన్ని ఎట్టా పట్టలేం బ్రో ఎట్టా?
అట్ట పడతా దీన్ని. యాడ బ్రో దీంట్లో పట్టు చూద్దాం, అలసిపోయిందిలే, చచ్చిపోయింది అనుకుంటా.
చంబాక చంబాక బ్రో.
వచ్చేసాం దాన్ని బాగా.
బ్రో ఇది మాత్రం భలే వెరైటీగా ఉంది బ్రో నీ గేమ్. స్పెషల్ స్పెషల్ గేమ్స్ ఆడుతున్నావు నువ్వు.
నిజంగానే చాలా బాగుంది ఇది, అంటే కొత్తగా ఉంది. మామూలుగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా ఉంటే. ఆయన చెప్పాడు కదా, అదే తక్కువలో లోతులో బాబాకండి,
కానీ లోతులో కాదు, ఇంత మెట్ల లోతులో అంటే మనం ఈత వచ్చిన వాళ్ళ ట్రై చేయమన్నాం, ఈత రాని వాళ్ళు
ఈత వచ్చిన వాళ్ళే దిగాలన్నమాట నీళ్ళల్లోకి ఎప్పుడు. నాకంటే ఈత వచ్చు కాబట్టి నేను ఎట్టైనా వచ్చేస్తా.
ముగ్గురికి ఈత వచ్చు కదా.
వచ్చు.
తర్వాత వచ్చి ఇంకొకటి కూడా, మోపు పైకి కనిపించకూడదు, అది మునిగిపోవాలి పూర్తిగా.
మోపు లోపల ఉండాలి, కానీ ఆడున్నదో మనకు తెలిసి ఉండాల.
తెలిసిన వాళ్ళ గుర్తు పెట్టుకోవాలి, డబ్బో లేదంటే బెండో ఏదో ఒకటి పెట్టుకోవాలి.
అవును. ఇప్పుడైతే మీకు గట్టికి పోయి మలుగులో ఎన్ని క్లియర్గా చూపిస్తా. మలుగు అయితే పడ్డది మనకు ఫైనల్గా. ఇప్పుడు కరెక్ట్గా నాలుగో దాంట్లో ఎట్ట పడ్డది, ఇన్ని మూడిట్లో పడలేదా?
మనం వదిలిపెట్టాం కదా.
ఈ లెటర్ ఏడతారా అని పడింది.
వాళ్ళు నిజం అనుకుంటారు బ్రో, మనం వదిలిపెట్టామంటే.
కాదు బ్రో, అది వదిలిపెడితే ఉండేదా?
అవునులేదు,
మోపు అయిపోయా కంప అయిపోయి కంపలో.
ఫ్రెండ్స్ నేనేమనుకున్నానంటే మూడు నేనైతే మూడిట్లో పడలా, నాలుగు దన్నా మదన్కి ఇద్దాంలే అన్న ఎత్తుతాడు అన్న దృష్టి పెట్టుంటాడు అనుకున్నా.
ఓ
మళ్ళీ నా మనసులో దీంట్లో మాత్రం ఖచ్చితంగా ఉంటుందని
ఇది మామూలే.
విజయ్ బ్రో, నువ్వు కానీ ఇచ్చుంటే ఇక అసలు
ఇచ్చుంటే ఇంకలే పొర దరిద్రుడు అంటాడు.
వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మకండి ఫ్రెండ్స్. ఇప్పుడు గట్టికి పోయి మీకైతే చూపిస్తా.
ఖచ్చితంగా
చూడండి ఎట్టుందో నీళ్ళలో తిరతాను బురదలో, లోతు లేదు, ఇది బురద లోతు ఎక్కువ ఉంది.
ఉండుండేటి. నేను చెప్పాను కదా.
ఇప్పుడు మీకు మేము పట్టిన చేపలన్నీ చూపిస్తా. మేము కాదులే, హానాక్ బ్రో పడితే మేము చూసినాం.
లేదు, నేను ఈజీ బ్రో,
విజయ్ కూడా పట్టినాడు. ఇదిగోండి
అన్నీ వదిలేయంగా మనం తెచ్చుకున్న చేపలు ఇవి.
నాయనా, ఇది అందరూ అయ్యా
మలుగు బ్రో ఒరిజినల్ అది.
ఫ్రెండ్స్, అది ఒక రకంగా ఉంది.
ఏం పామునట్టుంది అదే.
కరుస్తుంది బ్రో ఇదా?
అది అది కొలుగులో ఉండేటప్పుడు మాత్రమే కరుస్తుంది.
అదొక రకంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. దీన్ని ఎట్టబట్టే బ్రో అసలు. ఇదిగోండి కాగ్గండి, ఇదిగోండి పెద్ద ఇసుగుపుర్రి. ఈ చాలా చేపలు చిన్న వదిలేసినాం. ఇటు రాసినాడా ఈ అనమాట ఫైనల్గా మనం పట్టిన చేపలు అయితే. నానాక్ బ్రో ఇగో ఈ చేపలన్నీ పట్టించాడు. ఇప్పుడు మేమైతే ఇగో ఈ గిరిగిండ్లు ఉన్నాయి కదా, చా కాకిగిండ్లు ఉన్నాయి కదా, ఈ కాకిగిండ్లు అయితే తీసుకెళ్తున్నాం.
తగ్గింది
మలుగు మాత్రం హానాక్ బ్రోకే. మనం ఇంకొకసారి ఒక రొంత పెద్దది పట్టిస్తాడంట మనకు.
పెద్దది.
ఇప్పుడైతే దాన్ని కూడా తీసుకెళ్ళమన్నాడు బ్రో, ఒక రొంత చిన్నది బ్రో, పెద్దది బ్రో మన వాళ్ళకి. అంటే మేము చేసే పద్ధతి వేరు, హానాక్ బ్రో చేసే పద్ధతి వేరు.
అవును
నువ్వు దేంట్లో చేస్తున్నావు బ్రో? కృపా హానాక్ లాగ్స్లా
ఏది కృప విలేజ్ హానో కృప లాగ్స్ కుకింగ్ ఛానల్ అండి, అందులో పెడతాం.
దాంట్లో ఉంటుంది ఈ మలుగు ఈ మలుగు చేసే విధానం.
విధానం
వీళ్ళ వీళ్ళ విధానం వేరు, మళ్ళీ మా విధానం వేరు.
విధానం వేరు.
అవును,
ఇది కూడా అది మీకు చూపిస్తా. ఒక పెద్దది పడిన తర్వాత హానాక్ బ్రోకి చెప్పాను అనమాట, ఇస్తానన్నాడు. ఇప్పుడు మీరు ఇది ఎలా చేస్తారో చూడాలనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి, దాంట్లో అయితే వీడియో ఉంది అదనమాట. ఇది తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇప్పటికే పొద్దుపోయింది. ఈ చెమ్మగుడ్డలతోనే ఇంటికి పోవాలి ఇప్పుడు.
ఇంటికి పోవాలా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye.